కైలాస పర్వతం ఎవరెస్ట్ పర్వతం కంటే ఎత్తైంది. దీని గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. ఈ పర్వతాన్ని చాలామంది అధిరోహించారు. కానీ ఇప్పటి వరకు ఎవ్వరూ కైలాస పర్వతాన్ని మాత్రం అధిరోహించలేకపోయారు. అంతెందుకు, ఈ కైలాస పర్వతం మీద హెలికాప్టర్ అస్సలు ఎగరలేదు. ఎందుకిలా అన్న ఈ ప్రశ్నకు సమాధానం కనుక్కోవడం కోసం 2015 నుంచి 16 మధ్యకాలంలో అమెరికా అంతరిక్ష పరిశోధనా సంస్థ నాసా గూగుల్ ఎర్త్ శాటిలైట్ సహాయంతో కైలాస పర్వతంపై పరిశోధనలు ప్రారంభించింది. గూగుల్ ఎర్త్ ద్వారా బయటకు వచ్చిన ఫుటేజ్తో నాసా, గూగుల్ రెండూ ఆశ్చర్యపోయాయి. మరి దీని గురించి మరిన్ని విషయాలను ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే అంతకంటే ముందు ఇంతవరకు మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే మాత్రం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ వెంటనే వచ్చే బెల్ బటన్ కూడా ఆన్ చేయండి. శాటిలైట్ సహాయంతో కైలాస పర్వతం చిత్రాలను చూసినప్పుడు ధ్యాన భంగిమలో కూర్చున్న శివుడు తప్ప మరెవ్వరూ లేరు. చెప్పాలంటే ఇది వింటే మీరు కాస్త ఆశ్చర్యానికి లోనవుతారు, కానీ ఇది నిజం. ఆ చిత్రాల్లో కైలాస పర్వతంపై శివుడు ఎలా ధ్యానంలో మునిగి ఉన్నాడో స్పష్టంగా కనిపిస్తుంది. భగవంతుడు కైలాస పర్వతం మీద నివసిస్తూ ఉంటాడని హిందువులు బలంగా నమ్ముతారు. అయితే కైలాస పర్వతాన్ని అధిరోహించడానికి ఎవ్వరూ ప్రయత్నించలేదని కాదు. 2001లో చైనా, స్పెయిన్ మరియు రష్యా శాస్త్రవేత్తలతో కలిసి కైలాస పర్వతాన్ని అధిరోహించేందుకు ప్రయత్నించింది. కైలాస పర్వతాన్ని అధిరోహించడంలో శాస్త్రవేత్తల బృందం విఫలమైంది. కైలాస పర్వతం సాక్షాత్తు ఆ పరమశివుడే కొలువుండే పవిత్ర స్థలంగా భావిస్తారు హిందువులు. పంచాక్షరి మంత్ర జపం ఇక్కడ ప్రతిధ్వనిస్తూ ఉంటుంది. కైలాసగిరికి వేరే పుణ్యక్షేత్రాలకు చాలా తేడా ఉందని చరిత్ర చెబుతోంది. అంతేకాదు, పురాణాల ప్రకారం కైలాస పర్వతం సమీపంలో కుబేర్ నగరం కూడా ఉంది. ఇక్కడి నుండి గంగ మహావిష్ణువు అరచేతుల నుండి ఉద్భవించి కైలాస పర్వతం మీద పడుతుంది. అక్కడ శివుడు గంగను తన జటాజూటంలో నింపి స్వచ్ఛమైన నీటిగా భూమిపైకి పంపిస్తాడు. ఈ అద్భుతమైన పర్వతం పైన స్వర్గం, నరకం రెండూ ఉన్నాయి. భూమికి ఒకవైపు ఉత్తర ధ్రువం, మరోవైపు దక్షిణ ధ్రువం. ఈ రెండిటి మధ్య హిమాలయాలు ఉన్నాయి. ఈ భారీ హిమాలయాల కేంద్రాన్ని కైలాస పర్వతం అంటారు. శాస్త్రవేత్తల ప్రకారం ఇది భూమికి కేంద్రం కూడా. ఖగోళ లేదా భౌగోళిక ధ్రువ కేంద్రం అన్నమాట. ఇది ఆకాశానికి భూమికి మధ్య 10 దిక్కులు కలిసే కేంద్రం. ఇది మాత్రమే కాదు, కైలాస పర్వతం దాని చుట్టుపక్కల వాతావరణంపై ఎన్నో అధ్యయనాలు జరిగాయి. అప్పుడు ఇక్కడ అతీంద్రియ శక్తులున్నాయని నమ్మకం కలిగింది. 1962 ముందు వరకు కైలాస పర్వతం భారత ప్రభుత్వం, భారత సైన్యం అధీనంలో ఉండేది. ఆ తర్వాత చైనాకి భారత్కి జరిగిన యుద్ధంలో కైలాస పర్వతాన్ని తన చేతుల్లోకి తీసుకుంది చైనా.
కైలాస పర్వతం నలువైపులా మంచుతో కప్పబడి ఉంటుంది. పౌర్ణమి రోజున మిలమిలా మెరుస్తూ ఎంతో అద్భుతంగా కనిపిస్తుంది. దీని మొత్తం చుట్టుకొలత 52 కిలోమీటర్లు. ప్రపంచంలో ఇంతవరకు ఎవ్వరూ ఈ కైలాస పర్వతాన్ని అధిరోహించలేదు. ఎవ్వరికీ సాధ్యం కాలేదు కూడా. పూర్వం కొంతమంది సాధువులు ఈ పర్వతాన్ని అధిరోహించేందుకు ప్రయత్నించి మధ్యలోనే కనిపించకుండా పోయారు. ఈ నేపథ్యంలోనే చైనా ప్రభుత్వం వారు దీనిపై పరిశోధనలు చేశారు. రెండుసార్లు ఈ పర్వతంపైకి పంపించిన హెలికాప్టర్లు మధ్యలోనే కూలిపోయాయి. అలా జరిగిన దగ్గర నుంచి ఈ పర్వతం జోలికి ఎవ్వరూ వెళ్లడం లేదు. ఇంతకీ ఈ కైలాస పర్వతంలో ఏముందో తెలుసుకోవడానికి సైన్స్కి కూడా అంతుపట్టడం లేదు. 2001 రష్యా, స్పెయిన్ నుంచి బాగా అడ్వాన్స్డ్ టెక్నాలజీతో సంబంధం ఉన్న సైంటిస్టులను పంపించడానికి ప్రయత్నించింది. కైలాస పర్వతం ఆ చుట్టుపక్కల పర్వతాల మీద అసలేం జరుగుతోంది అనే విషయాలను తెలుసుకోవడానికి వాళ్ళ చేత ట్రై చేయించింది. కానీ అది సాధ్యం కాలేదు. ఇక ఈ సైంటిస్టుల టీంలో అత్యంత ప్రముఖుడైన ఒక వ్యక్తి తనకు జరిగిన అనుభవాలను ఇలా వివరించాడు. కైలాస పర్వతాన్ని ఎవరూ కూడా అధిరోహించడం లేదు అన్న విషయం వెనుక చాలా కథలున్నాయి. శివుడు కైలాస పర్వతం మీద నివసిస్తున్నాడు కాబట్టి బతికి ఉన్న మనిషి అక్కడికి అస్సలు చేరుకోలేడని చాలామంది అంటూ ఉంటారు. కైలాస పర్వతం మీదకు వెళ్లిన శాస్త్రవేత్తల బృందంలో కర్నల్ ఆర్సి విల్సన్ ఇలా కొన్ని తన అనుభవాలను పంచుకున్నారు. కైలాస పర్వతం మీదకు వెళ్లే కొద్దీ వాతావరణం మారిపోతుంది. అప్పటి వరకు ప్రశాంతంగా ఉన్న మంచు పర్వతం మీద నుంచి మంచు భయంకరంగా కురిసి ఎదురుగా వెళ్లే దారి మొత్తాన్ని మూసేస్తుంది. ఆ మంచు మన మీద పడితే గనక మనం కూడా మరణించే అవకాశం ఉంటుంది. కైలాస పర్వతం మీదుగా కొంచెం ఎక్కిన వెంటనే ఆ వ్యక్తి దిక్కులేని వాడైపోతాడు. అందుకే ఇప్పటి వరకు ఎవ్వరూ కైలాస పర్వతాన్ని అధిరోహించలేకపోయారు. 1999లో రష్యన్ శాస్త్రవేత్తల బృందం కైలాస పర్వతం క్రింద ఒక నెల పాటు పర్వతం యొక్క పరిమాణం గురించి పరిశోధనలు చేసింది. ఈ పర్వతం యొక్క త్రిభుజాకార ఆకారం జనరల్గా ఏర్పడింది కాదని, మంచుతో కప్పబడిన పిరమిడ్ అని శాస్త్రవేత్తలు తేల్చి చెప్పారు. కైలాస పర్వతాన్ని శివ పిరమిడ్ అని కూడా పిలుస్తారు. ఇక ఎంత గుండె నిబ్బరం ఉన్నవాళ్లైనా ఈ కైలాస పర్వతం అధిరోహించగానే గుండె దడ మొదలవుతుంది. శరీరంలో తడి ఆవిరైపోయి ఒక రకమైన నీరసం ఆవహిస్తుంది. చివరికి నిస్సత్తువ మైకం కమ్ముతుంది. ఇంతలో ఆ పర్వతం మీద నుంచి తిరిగి వెళ్ళిపో అన్న మాటలు వినిపిస్తూ ఉంటాయి. 1926లో హ్యూ గ్రటిల్ ఎడ్జ్ అనే ఒక బ్రిటిష్ సాహసికుడు కైలాస పర్వతాన్ని అధిరోహించడానికి ఎంతో ప్రయత్నం చేశాడు. ఈ ప్రయత్నం చరిత్రలో తొలి ప్రయత్నంగా నమోదైంది. 1936లో హ్యూబర్ట్ టిచి అనే వ్యక్తి కూడా ఈ పర్వతాన్ని అధిరోహించాలని చూశాడు, కానీ సాధ్యం కాలేదు. 1950 నుంచి 80 దాకా చైనా ప్రభుత్వం ఈ పర్వతాన్ని అధిరోహించడానికి ఎవ్వరికీ పర్మిషన్ ఇవ్వలేదు. 1980లో రిన్హోల్డ్ మెన్సర్ అనే వ్యక్తికి ఈ అవకాశాన్ని కల్పించింది, కానీ ఆయన ఎందుకో చివరి నిమిషంలో విరమించుకున్నారు. సైన్స్ సూత్రాల ప్రకారం కొన్ని ప్రాంతాల్లో అక్కడున్న శక్తి అంటే ఎనర్జీ కారణంగా అక్కడున్న పరిస్థితుల్లో చాలా మార్పులు కనిపిస్తాయి. మానస సరోవరం, కైలాస పర్వతం అలాంటి ప్రాంతాలు.
ఇక్కడికి వెళ్ళిన వారికి ఒక వింతైన అనుభూతి కలుగుతుంది. మానస సరోవరంలో రాత్రివేళ రకరకాల కాంతులు, వెలుగులు కనిపిస్తాయి. ఇవి కొన్ని శక్తి రూపాలు. ఇక ఈ హిమాలయం కైలాస పర్వతాల్లో యతి అనే ఆది మానవుడు ఇంకా నివసిస్తున్నాడని, ఇతన్ని యతి అంటారని ఇక్కడ ఉండే టిబెట్ ప్రజలు చెప్తారు. 1921లో ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించడానికి వెళ్లిన బ్రిటన్ బృందానికి భారీ పాదముద్రలు కనిపించాయి. అవి మంచు మనిషి పాద జాడలు అని తెలిసాక యతి జాడను కనుక్కోవాలన్న ఇంట్రెస్ట్ వారిలో పెరిగింది. కానీ దానికి సంబంధించిన ఎలాంటి జాడలు కనిపించలేదు. 2015లో నాసా కైలాస పర్వతం మీద మరిన్ని రహస్యాలు ఛేదించడానికి శాటిలైట్ను ప్రయోగించింది. ఇక అది తీసిన చిత్రాలను చూస్తే అందరూ షాక్ అవ్వాల్సిందే. ఎందుకంటే కైలాస పర్వతం మీద శివుడి ఆకారం స్పష్టంగా కనిపిస్తోంది. ఈ చిత్రాలను చూస్తుంటే శివుడు లోకమంతటికీ దర్శనమిస్తున్నట్టు అనిపిస్తుంది. దట్టమైన మంచుతో కప్పబడిన కైలాస పర్వతంపై శివుడు స్పష్టంగా కనిపిస్తాడు. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న కైలాస పర్వతంపై ఉన్న శివుడి బొమ్మలను గూగుల్, నాసా కూడా అంగీకరిస్తున్నాయి. అసలు ఇంత ఎత్తైన కైలాస పర్వతం అసలు ఇలాంటి ఒక ఆకారం ఎలా ఉంది అన్న ప్రశ్నకు నాసా దగ్గర కూడా సమాధానం లేదు. ఈ ప్రపంచానికి కైలాసాన్ని తండ్రిగా, మానస సరోవరాన్ని తల్లిగా భావిస్తారు హిందువులు. రామలక్ష్మణులు చివరి దశలో పాండవులు, వశిష్ఠుడు, అరుంధతి, ఆదిశంకరాచార్యుల వారు ఈ పర్వతం మీదకు యాత్ర చేశారని హిందూ మత గ్రంథాల్లో పేర్కొనబడింది. బుద్ధుని తల్లి మాయాదేవి కూడా మానస సరోవరంలోనే స్నానం చేసి తనకు ఎంతో మంచి కొడుకు పుట్టాలని ప్రార్థించినట్టుగా బౌద్ధ మత గ్రంథాల్లో కనిపిస్తుంది. మానస సరోవరంలో స్నానం చేసి కైలాస పర్వతాన్ని దర్శించుకుంటే పునర్జన్మ ఉండదని భక్తులు నమ్ముతారు. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.